జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. భీమవరం తటివర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం వారికి నా ఆత్మ ప్రణామములు. మనం భిన్నంగా ఆలోచించు అని దానిలోని కొన్ని విషయాలు తెలుసుకుంటున్నాం. భిన్నంగా ఆలోచించు అనే ఒక పుస్తకం ఉంది. దానిలోని కొన్ని విషయాలను మనము తెలుసుకుంటున్నాము. ఈ భిన్నంగా ఆలోచించు అనే పుస్తకాన్ని ప్రకృతి ఉమామహేశ్వరరావు గారు ద్వారా మనకి ఈ పుస్తకం రావడం జరిగింది. అయితే మరి వారు ఏమి చెప్తున్నారు అంటే, స్నేహం అంటే సహాయం చేస్తేనే స్నేహితుడు కాదు, అది వ్యాపారం అవుతుంది. మన హితం కోరుకునేవాడే స్నేహితుడు అంతే. ఇద్దరు వ్యక్తుల మధ్య మధ్య బంధం ఏర్పడిందంటే స్నేహబంధం, అది ఎంతో ఆనందకరమైన బంధము, సద్భావనతో కూడిన బంధం అది. ఇద్దరు వ్యక్తుల మధ్య ఆ స్నేహబంధం ఏర్పడింది అంటే తెలిసినా తెలియకపోయినా ఎదుటివారికి సహాయం చేస్తూ ఉంటారు. ఏదో కొన్ని కారణాల వల్ల ఒకానొక సందర్భాల్లో సహాయం చేయక చేయలేకపోవచ్చు. కొన్ని అడ్డంకులు, సమస్యలు ఉండడం వల్ల, వారు కూడా ఒక కుటుంబంలో ఉండడం వల్ల, వారికి కూడా కొన్ని బాధ్యతలు ఉండడం వల్ల ఎల్లప్పుడూ సహాయం చేయలేకపోవచ్చు. అలా అని సహాయం చేయలేనంత మాత్రాన అది స్నేహం కాదు అని ఆ స్నేహాన్ని దూరం చేసుకోవడం సరైన విషయం కాదు, సరైన బంధం కూడా కాదు. అలా సహాయాన్ని ఆశిస్తే, ఎల్లప్పుడూ నాకు సహాయమే చేయాలని ఆశిస్తే అది స్నేహం కాదు, వ్యాపారం అవుతుంది అని ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఇటువంటి స్నేహాన్ని మనము వదులుకోకూడదు. చక్కగా ఆ స్నేహాన్ని కాపాడుకోవాలి. స్నేహం అంటే, ఈ స్నేహితుడు అంటే ఏమిటి? ఎప్పుడూ సహాయం చేసేవాడు అని అర్థం కాదు. హితము కోరేవాడు అంటే మన మంచి కోరేవాడు అని అర్థం. కాబట్టి వారు ధన రూపంలో సహాయం చేయలేకపోయినా వారు కనీసం వాక్కు ద్వారా, అంటే మాట ద్వారా కానీ, లేదా ఒక ధైర్యాన్ని ఇవ్వడం వల్ల కానీ కూడా మనకు సహాయం చేస్తారు. కాబట్టి అటువంటి వారి స్నేహాన్ని మనం ఎప్పుడు కూడా వదులుకోకూడదు.
స్నేహం అంటే మన హితం కోరుకునేవాడు. స్నేహితురాలు అన్నా, స్నేహితుడు అన్నా కూడా వారి హృదయం నుండి మనకు మన హితం కోరుకునేవారు అని అర్థం అంతే. అంతేకాని వారి నుంచి ఏదో ఎక్కువగా ఆశించటం, ఎప్పుడు మనకి హెల్ప్ చేయాలి అనుకోవడం కూడా ఇక్కడ సమంజసం కాదు అని చెప్తున్నారు. కాబట్టి మనము ఎప్పుడూ కూడా భిన్నంగా ఆలోచించాలి. ఒకే మూసలో ఆలోచించడం కాకుండా కొంచెం భిన్నంగా కూడా ఆలోచించే ప్రయత్నం చేయాలి. ఇదండి ఈరోజు నేను మీతో పంచుకున్న విషయం. కాబట్టి మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. Thank you, thank you, thank you.